ప్రస్తుత ఆధునిక కాలంలో మొబైల్ లేనివారంటూ ఉండరు. అలాంటిది వర్షాకాలం వచ్చిందంటే మొబైల్ పైన ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలంటే ముఖ్యంగా తడిసిన వెంటనే ఛార్జింగ్ పెట్టకూడదు. పెడితే పేలిపోయే ప్రమాదం ఉంటుంది. మొబైల్ తడిసిన వెంటనే స్విచ్ ఆఫ్ చేయాలని మొబైల్ టెక్నీషియన్స్ చెప్తున్నారు.
నా పేరు నరసింహ అండి. మాది నల్గొండ డిస్టిక్ నకిరేకల్. మాది mobile shop Swathi cell point అండి. ఇప్పుడు వర్షాకాలం ప్రధానంగా మొబైల్ వాటర్లో తడిస్తే తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి చెప్పదలుచుకున్నానండి. పూర్తి ఒకవేళ మనం ఎటైనా పోతున్నప్పుడు సడన్గా అన్ఎక్స్పెక్టెడ్గా వర్షం వచ్చింది అనుకోండి, ఇప్పుడు మన జీవితంలో ఒక ఫోన్ కూడా ఒక భాగం అయిపోయింది ఇప్పుడున్న సిచ్యువేషన్లో మనకి. అది మనం చూసుకోకుండా ఒకవేళ పోయి షెల్టర్ తీసుకునే ప్రదేశం కూడా ఉండదు. మనం ఏం చేయాలి, అలాంటప్పుడు ఫోన్ జేబులో ఉంటుంది, తడిసి ఉంటుంది కొద్దిగా, లేదా చిన్న చిన్న వర్షం వచ్చినప్పుడు కూడా కొంతమంది మాట్లాడుకుంటూ పోతుంటుంటారు ఆ వర్షంలో, అట్లనే ఏం కాదులే అని చెప్పేసి. దానివల్ల ఏంటంటే తడవడం కానీ నీళ్ళలో పడడం కానీ జరుగుతుంటుంటుంది. ఇప్పుడున్న ఫోన్లు ఏంటంటే స్మార్ట్ ఫోన్లు కావడం వల్ల మీరు అట్నే తీసుకెళ్ళి ఛార్జింగ్ పెట్టడం కానీ, లేదా చిన్నపిల్లలు కానీ అట్లనే ఉంటే ఫోన్ గేమ్లు ఆడడం కానీ, దానివల్ల బ్యాటరీ కూడా పేలిపోయే ప్రమాదం ఉంటుంది. కాబట్టి మీరు ఎంతసేపు ఉన్న వర్షంలో మ్యాక్సిమం తడవకుండా చూసుకోవాలి ఫోన్ని. ఒకవేళ తడిసినట్టయితే చిన్నపిల్లల దగ్గర ఉంచకుండా చూసుకోవాలి, ప్లస్ ఛార్జింగ్ పెట్టకూడదు. ఎట్లాగ నాకు బ్లూటూత్ ఉంది కదా అని చెప్పి కొంతమంది అయితే బ్లూటూత్ పెట్టుకొని అట్లా సెల్ మాట్లాడుకుంటూ పోతారు, ఛార్జింగ్ పెట్టేసి బ్లూటూత్తో మాట్లాడుకుంటారు. అట్లా కూడా చాలా డేంజర్ అండి అది. అట్లా కూడా మాట్లాడుకోవడం బాగుండదు, ఎందుకంటే పేలిపోయే ప్రమాదాలు కూడా ఎక్కువగా ఉంటాయి. చాలా ఎంతసేపు అయినా కూడా మీరు వర్షంలో నానినప్పుడు సమీపంలో ఉన్న మొబైల్ షాప్కి వెళ్ళి సర్వీస్ చేసుకోవడమా, లేదంటే మీరే కొద్దిసేపు ఎండలో పెట్టుకొని పూర్తిగా అది ఎండిపోయిందని మీరు నిర్ధారించుకున్న తర్వాతనే మొబైల్ వాడడం స్టార్ట్ చేయాలి. లేని పక్షంలో మీరు అట్లనే ఛార్జింగ్ పెట్టడం, తర్వాత అప్పుడు పెట్టినప్పుడు కొద్దిసేపు పర్వాలేదండి, బాగానే ఉంటుంది. తర్వాత ఆటోమేటిక్ హీట్ అవ్వడం కానీ, చాలాసేపు కొంతమంది ఏంటంటే నీళ్ళలో తడిసిపోయిన మొబైల్ ఒక హాఫ్ అన్ అవర్ అట్లా నడిచిన తర్వాత ఆటోమేటిక్ హీట్ అయ్యి మనం ఈ మధ్యన ఏం చేస్తున్నట్టే కింది ప్యాంట్ జేబులో అటు ఇటు పెట్టుకుంటాం, అది పూర్తి హీట్ అయిందనుకో కూడా మనకు తెలియదు. అలాంటి టైంలో ఒక్కొక్కసారి అది పేలిపోయే ప్రమాదం కూడా ఉండడం వల్ల నష్టం జరుగుతుంది. అందువల్ల కూడా మీరు ఏం చేయాలంటే ఫోన్ తడిసిన వెంటనే సమీపంలో ఉన్న మొబైల్ షాప్ పోయి రిపేర్ చేయించుకోవడమా, లేదంటే మీరే కొద్దిసేపు దాన్ని పక్కకు పెట్టాలి, వాడకూడదు అట్లాంటి ఫోన్ని. జర హీట్ ఉన్న ప్రదేశంలో కానీ అలా అని చెప్పేసి స్టవ్ మీదనో దాని మీదనో పెట్టడం కూడా డేంజర్, అది అట్లా చేయకూడదు. అలా చేసినట్టయితే అట్లా కూడా పేలిపోయే ప్రమాదాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి చిన్నపిల్లలకు కూడా తడిసిన మొబైల్ని దూరంగా ఉంచుకోవడం మంచిది ఇంట్లో. ఎందుకంటే ఇలాంటి సరైన జాగ్రత్తలు తీసుకోకపోవడం వల్ల కొన్ని ప్రమాదాలు, ఇప్పుడు కొంతమంది ఇప్పుడున్న ఉరుములు మెరుపులు వచ్చే టైంలో కూడా ఫోన్ చెట్ల కిందకి వెళ్ళి కానీ అటు వెళ్ళి కానీ ఫోన్ మాట్లాడడానికి ఇబ్బందిగా ఉంటుంది, పిడుగులు పడే ప్రమాదం ఉంటుంది. కాబట్టి చెట్ల కింద ఉండి ఫోన్ స్విచ్ ఆఫ్ చేసుకొని జేబులో పెట్టుకోవడం మంచిది. అలాంటప్పుడు అన్ఎక్స్పెక్టెడ్ ఉన్న ప్లేస్లలో పోయినప్పుడు ఈ మధ్య ఎత్తున్న చెట్ల మీద పిడుగులు పడే అవకాశం ఉంటుంది. కాబట్టి ఫోన్ మాట్లాడుతుండడం వల్లనే పడదు అనుకోండి. ఒకవేళ ఆ ఫోన్ మనం మాట్లాడుతున్నప్పుడు పిడుగు పడితే మనం కూడా ఆ చెట్టు కింద ఉంటాం కాబట్టి చనిపోయే ప్రమాదాలు ఎక్కువగా ఉంటాయి. అందువల్ల మీరు వేరే కాడ ఉన్న దగ్గర కూడా మీరు ఫోన్ని స్విచ్ ఆఫ్ చేసి పెట్టుకొని జేబులో పెట్టుకోవడం చేసుకుంటే బెటర్గా ఉంటుందండి.